పేద ప్రజలకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, tdp నేత భూపేష్ రెడ్డి పేర్కొన్నారు.
ఎర్రగుంట్ల మండలంలోని టీఎంఆర్ నిత్యావసర సబ్సిడీ మాల్ను ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, tdp నేత భూపేష్ రెడ్డి కలిసి ప్రారంభించారు. అనంతరం నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాన్య ప్రజలకు నిత్యావసర వస్తువులను అందుబాటులో ఉండే విధంగా ఈ నిత్యావసర హోల్ మాల్స్ ను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ హోల్సేల్స్ మాల్స్ ను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.